లాస్ట్ టైం Pawan Kalyan రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఈసారి గెలిచి అట్లీస్ట్ అసెంబ్లీకి వెళ్తాను అనుకుంటే jagan గారు 5 years వరకు మొత్తం రాష్ట్రం ఎలా అయింది?
అది లాస్ట్ ఏం లేదండి, ఆయన బయట చూసిందే లేదు,
మరి సంక్షేమ పథకాలు ఇచ్చాను 175 గురించి.
అసలు ఏమి రాలేదండి బయట. మొత్తం డబ్బులు అప్పు చేసి ఇచ్చేసాడు, 10 లక్షల కోట్ల దాకా అప్పు చేసి ఇచ్చేసినాడు. నెక్స్ట్ అందరి నెత్తిన ఉంది కదా డబ్బులు కట్టాల్సిందంతా.
మరి రాజధాని డెవలప్మెంట్స్ ఏమైనా జరిగాయి అనుకుంటున్నారు?
అసలు రాజధాని లేదంటారు కదండి, మళ్ళీ కొత్తగా రాజధాని ఎక్కడంటే ఏం చెప్తారు?
మూడు రాజధానుల సిస్టమ్ పెట్టారు కదా, దానికి మీరేమంటారు?
అది అప్రూవ్ చేయలేదు కదా, అది అవ్వదు.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
అసలు ఉద్యోగాలు ఏం కంపెనీలు వచ్చాయండి, ఉద్యోగాలు వచ్చేదండి ఫస్ట్.
అంటే ఇప్పుడు jagan గారు ఇచ్చారు కదా నాడు నేడు, స్కూల్ డెవలప్మెంట్, అదే విధంగా చూసుకుంటే అమ్మ ఒడి,
అది జస్ట్ మార్కెటింగ్ వరకే ఉన్నాయండి అంతే.
అంటే ఇప్పుడు ఇంకొకటి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, అవి ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
అది అసలు అంత నెసెసిటీ కాదండి. అది మరీ వాళ్ళ కార్యకర్తలాగా అయిపోయారు, వేస్ట్ అది.
ఇప్పుడు Pawan Kalyan గారు పొత్తుతో వస్తున్నారు కదా, TDP janasena పొత్తుతో వస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందనే?
అది స్టార్టింగ్ నుంచి ఎక్స్పెక్టెడ్ అండి, దాంట్లో ఏం లేదు, వాళ్ళే వస్తారు ఈసారి.
మరి లాస్ట్ టైం Pawan Kalyan రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఈసారి గెలిచి అట్లీస్ట్ అసెంబ్లీకి వెళ్తాను అనుకుంటున్నారా?
అది లాస్ట్ టైం అది వేరే అండి, అది ఫ్లోలో వెళ్ళిపోయింది, అది jagan ఫ్లోలో వెళ్ళిపోయింది. ఈసారి అవ్వదు,
మరి లాస్ట్ janasena TDP కి 24 సీట్లు వచ్చాయి, సో ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఈజీగా 150 పైన కొట్టేస్తారు.
మరి jagan గారు ఏమంటున్నారంటే నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి, ఈసారి 175 175 కొడతా అంటున్నారు కదా.
ఏ 30 దాటమండి, 30 దాటమండి, 30 దాటదండి, 30 దాట.